దోపిడీలకు వ్యతిరేకంగా, పీడనకు వ్యతిరేకంగా, సమానత్వం కోసం, స్వేచ్ఛ కోసం, సామాజిక తెలంగాణ కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడడం కోసం ఐలమ్మ గారిని ఆదర్శంగా తీసుకోవాలి. ఐలమ్మ వర్ధంతి జరపడం అంటే ఏదో ఒక కులానికి ఆమెను పరిమితం చేసేటటువంటి సంకుచిత ధోరణిని మనం విడిచిపెట్టాలి. ఐలమ్మకు దండేసేటటువంటి సంఘాల నాయకులు, పార్టీల నాయకులు, ఐలమ్మను రాజకీయంగా ఓట్ల గురించి వాడుకోవాలని చూసే వాళ్ళు ఒకటి గమనించాలి. ఐలమ్మకు దండేసే ముందు ఐలమ్మ కామ్రేడ్ అని చెప్పాలి. ఐలమ్మకు పూలేసే ముందు ఐలమ్మ కమ్యూనిస్ట్ అని చెప్పాలి. ఐలమ్మ నమ్మిన సిద్ధాంతం ఎర్రజెండా సిద్ధాంతం అని చెప్పాలి. ఐలమ్మ కామ్రేడ్లకు అన్నం పెట్టిందని చెప్పాలి. ఐలమ్మ ఎర్రజెండా బిడ్డలకు ఆదుకుందని, ఇంట్లో ఆశ్రయం కల్పించిందని, నీడనిచ్చిందని చెప్పాలి. ఐలమ్మ ఎర్రజెండాను చేతబట్టి దొరలకు వ్యతిరేకంగా పోరాడిందని చెప్పాలి. కానీ ఆర్ఎస్ఎస్, బీజేపీ శక్తులు కావాలని తెలంగాణ పోరాటానికి మతం రంగు పులుముతున్నాయి, కులం రంగు పులుముతున్నాయి. ఇది నిజాం దొర, నిజాం నవాబు ముస్లిం కాబట్టి హిందువులంతా పోరాడారని చెప్పని మసిబూసి మారేడుకాయ చేయడం జరుగుతుంది. ఇది తప్పు. ఐలమ్మ పోరాడింది దొరల మీద. నిజాం నవాబు హైదరాబాద్లో ఉన్నాడు, ఆయన మద్దతు ఉండొచ్చు. కానీ బ్రిటిష్ చేతులకు వ్యతిరేకంగా, నిజాం దొరలకు వ్యతిరేకంగా పోరాడిన కమ్యూనిస్ట్ పార్టీ జెండా ఎత్తామే కులాల మతాలకు అతీతంగా పోరాడింది. ఆ రోజు రావి నారాయణ రెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు వెంకట నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, ఇట్లా షోయబుల్లా ఖాను, బందగి, మగ్దు మొయినుద్దీను, ఇట్లా హిందువులు ముస్లింలు అందరూ కలిసి పోరాడినటువంటిది వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. కాబట్టి ఇప్పుడు